ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు పదవ తరగతి ఫలితాలు టైం ఎప్పుడంటే ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. పదవ తరగతి ఫలితాలు విడుదల కాబోతున్న తరుణంలో తల్లిదండ్రులు తమ కొడుకు కూతుర్లను ధైర్యం నింపుతూ కంటికి రెప్పలా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ నాలుగు వరకు దాదాపు ఐదు లక్షల మంది పదవ తరగతి ఫలితాలు పదవ తరగతి పరీక్షలు రాశారు. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాల కోసం వేచి చూస్తున్నారు. వారందరికీ శుభవార్తగానే చెప్పుకోవచ్చు. రేపు సీఎం రేవంత్ అన్న చేతుల మీదుగా మధ్యాహ్నం ఒంటి గంటలకు పదవ తరగతి ఫలితాలు విడుదల కాబోతున్నట్లు సమాచారం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది పరీక్షలు రాసిన తరుణంలో రాష్ట్రంలో భావితరాలకు ఆదర్శంగా నిలబడే యువత మార్కులు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మంచి విధంగానే తీసుకోవాలని తల్లిదండ్రులు ధైర్యాన్ని చెప్పాలని కూడా నిపుణులు పేర్కొంటున్నారు. అయితే ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున ఆల్ the best.